Hi friends, welcome back to my channel. So చూస్తే అర్థమైపోయింది కదా, మళ్ళీ పోచంపల్లి శారీస్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. కమింగ్ the saris అండి, పోచంపల్లి శారీస్ ఎన్నిసార్లు ఎన్ని శారీస్ పెట్టినా కూడా క్లీన్ సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి. మళ్ళీ అతి తొందరగా అసలు ఏ వీడియో చేసినా కూడా వీడియో కింద మేడం పోచంపల్లి శారీస్ రీస్టాక్ చేయండి, లేదా ఎంక్వైరీస్ అండి, వాట్సాప్ లో ఎన్ని ఎంక్వైరీస్ వస్తున్నాయి కదా, మేడం పోచంపల్లి శారీస్ రీస్టాక్ చేయండి. ఎప్పుడో పాత వీడియోస్ చేస్తుంటాను కదా, ఆ వీడియోస్ లో శారీస్ కూడా ఇంకా అడుగుతున్నారు. సో ఈ టార్చర్ భరించలేక మళ్ళీ పోచంపల్లి శారీస్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. అద్భుతమైన కలర్ కాంబినేషన్ తో రీస్టాక్ అయితే చేశాను. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనము మంచి ప్యారెట్ గ్రీన్ తో స్టార్ట్ చేద్దాం ఈ సారీ. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి కలర్ ఇంపార్టెంట్ అన్నమాట. కలర్స్ అనేవి అన్ని చాలా యూనిక్ గా ఉన్నాయి అండ్ చాలా పీస్టల్ షేడ్స్ లో కలర్స్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈసారి. క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ తెప్పించాను. సో మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. వీవింగ్ పేస్ నుంచి మనకి జస్ట్ నో ఇప్పుడే శారీస్ అనేవి వచ్చాయి, వెంటనే వీడియో అయితే చేసేస్తున్నానండి మీకోసము. సో ఇది వచ్చేసి మనకి మంచి parrot green colour combination. Parrot గ్రీనే కదా అని సింపుల్ గా తీసేయద్దండి. ప్రింట్ మెయిన్ ఏంటంటే ప్రింట్ అనేది చాలా యూనిక్ గా ఉంది. నేను ఒక్క శారీ ఓపెన్ అనేది చేసి చూపిస్తాను. అన్ని శారీస్ అలానే ఉంటాయండి, ప్రింట్ అదంతా మీకు. సో ఇక్కడ చూసినట్లయితే శారీ అంతా మనకి ఇలా మిడిల్ పార్ట్ వస్తుందండి. పోచంపల్లి శారీస్ ఆఫర్ లోనే పెడుతున్నానండి, మర్చిపోయాను నేను. ఆఫర్ లో ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ షిప్పింగ్ తో అయితే మీకు శారీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఒక్కసారి మీరు చూడండి శారీ ప్యాటర్న్ అంతా ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఫోర్టీన్ హండ్రెడ్ షిప్పింగ్ అండి. సో శారీ అంతా మనకి ఇలా ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి మంచి ఇక్కత్ దాంట్లో కూడా వస్తుంది. కొత్త వాళ్ళు చాలా మంది యాడ్ అయింటారు కదా, వాళ్ళందరూ ఎక్స్పెషల్లీ అడుగుతున్నారు. సో ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను, అన్ని అలానే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకి వచ్చేస్తది, ఓకేనా. ఒకసారి బాడీ పార్ట్ కూడా చూపిస్తాను. చాలా వెయిట్ లెస్ అండి శారీస్ మాత్రం, చాలా వెయిట్ లెస్. ముఖ్యంగా చెప్తున్నాను, మనది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ థ్రెడ్ కౌంట్ వస్తుంది పోచంపల్లి. వీటి రెప్లికాస్ చాలా ఉంటాయి. వీటిని తీసుకొచ్చి మేడం బయట ఇంత అంత మీ దాంతో ఇంత అని కంపారిజన్ అయితే చేయొద్దండి. అలా కంపారిజన్ చేసే వాళ్ళైతే అస్సలు తీసుకోవద్దు. అండ్ వీటి మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయి మీకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో. ఒక్కసారి పోచంపల్లి మీద రివ్యూస్ చూసి హ్యాపీగా తీసుకోండి మీరు. సో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ కంపారిజన్ మాత్రం అస్సలు చేయొద్దండి. చాలా డిఫరెన్స్ ఉంటాయి శారీస్.
అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా మన దగ్గర ఉన్నంత కలర్ కాంబినేషన్స్ మీకు బయట దొరకవండి. సో ఇది చార్ట్ అంతా మనకి శారీ అంతా ఇలా ఉంటది. చార్ట్ కూడా చాలా బాగుంటది. అండ్ ఇది ప్రింట్ అంతా ఇలా మధ్యలో ఇక్కట్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి మనకి. సో ఇది ఒక శారీ అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ కలర్ షేడ్ అండి, కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ లో ఉంటది. దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే వచ్చేస్తుందండి. సో ఫాస్ట్ గా చూపించేస్తానండి, ఎంత తొందరగా వీడియో పెడితే అంత తొందరగా తీసేసుకుంటారు మీరు. జస్ట్ ఇప్పుడే షూట్ చేస్తున్నా, రిలీజ్ కూడా ఇప్పుడే చేస్తానండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ శారీ అన్నమాట. పళ్ళు అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది ఒక ఆరెంజ్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ బ్లౌజ్ ప్రతి దానికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అన్ని యాజ్ it is first చూపించిన శారీ లాగే ఉంటాయండి. మస్టర్డ్ లాస్ట్ టైం అయితే మస్టర్డ్ ఎంత మంది అడిగారంటే అంతమంది అడిగారు. మస్టర్డ్ ఏంటంటే ఇప్పుడు దసరా కాబట్టి ఎంత మంది ప్రిఫరబుల్ చేస్తున్నారండి మస్టర్డ్. అమ్మవారికి ఇష్టమైన కలర్ చీర పెట్టడం కాదండి, గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారికి నచ్చిన చీర కూడా మీరు కట్టుకొని వెళ్తే శుభప్రదంగా ఉంటదని నేనైతే ఫీల్ అవుతాను. సో ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి పింక్ లో కలనేత పింక్ అనేది వచ్చిందనమాట పళ్ళు అనేది. సో శారీ అంతా మనకి ఓవరాల్ గా ఇలా ఉంటదండి. మంచి పండు కలర్ అన్నమాట, పండు కలర్ ఇది. ఇది శారీ అంతా మనకి ఇలా ఉంటది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి, ఇది మస్టర్డ్ కాదు, lemon yellow. So light shade అండి వచ్చేసింది. సో క్రీమ్ అంటే ఆఫ్ వైట్ అన్నమాట, క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. లాస్ట్ టైం ఈ శారీ అందక చాలా మంది డిసప్పాయింట్ అవ్వారు. చెప్పాను కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తది శారీ, ఎక్కడ మీరు మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? ఇది శారీ అంతా మనకి ఓవరాల్ గా శారీ అంతా ఇలా ఉంటది. నాకు తెలిసి ఇక్కడ ఒక చిన్న ఆ పోగు మిస్ అయిందండి, ఇది జస్ట్ ఒక చిన్న పోగు అనేది మిస్ అయింది. దీనికి నేను ఒక హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేస్తాను. జస్ట్ ఏం లేదు, చిన్న పోగు మిస్ అయింది. సో అందరు దీని మీద పడిపోయి ఫోటోలు పెట్టండి అని మాత్రం నన్ను అయితే అడగద్దండి. ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. జస్ట్ స్మాల్ పోగు మిస్ అయింది. అండ్ ఓవరాల్ గా శారీ అంతా ఇలా ఉంటుంది. అక్కడ ఒక్కటే ప్రాబ్లం, ఇంకెక్కడ ప్రాబ్లం అయితే ఏం లేదండి శారీకి. సో ఓవరాల్ గా శారీ అంతా ఇలా ఉంటది. సో అస్సలు భయపడద్దు, నేను ప్రతి శారీ చెక్ చేస్తాను, వీడియో తర్వాత కూడా చెక్ చేస్తాను మళ్ళీ. సో ఇది శారీ అంతా ఇలా ఉంటది అనమాట.
కొత్త షేడ్ వచ్చేసింది, ఓకేనా? మన లావెండర్ షేడ్ అన్నమాట. సో పర్ మనకి పోచంపల్లిలో కూడా మంచి లావెండర్ షేడ్ అయితే అవైలబుల్ గా ఉందండి. లావెండర్ అండ్ పింక్ కలర్ అదిరిపోయిందండి కాంబినేషన్. పళ్ళులో కూడా చూసారా, మంచి లావెండర్ బుటాసే వచ్చాయి అన్నమాట. సో మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నమాట ఈ సారీ. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ లావెండర్ షేడ్, ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటది. చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కోసం యుద్ధాలు జరిగిపోయాయి లాస్ట్ టైము. ఈ శారీ ఇప్పుడు ప్రెసెంట్ ఒక ఫైవ్ పీసెస్ దాకా అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే అవైలబుల్ గా ఉంటాయి. సో చూసారు కదా శారీ. ఈ శారీ ఏంటంటే పింక్ కలర్ అన్నమాట. చూడండి శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. మంచి sky blue and pink colour combination అన్నమాట. అద్దరిపోయిందండి శారీ మాత్రం, సూపర్ అంటే సూపర్. లాస్ట్ టైం బ్లూ ఇచ్చాము, ఈసారి పింక్ ఇచ్చామన్నమాట. సో ఈ పింకే బాగుంది బ్లూ కంటే. అండ్ అగైన్ లావెండర్ షేడ్ లో మనకి బుటా అనేది చేంజ్ అయితే అయ్యిందండి. So lavender and blue colour అన్నమాట. చూడండి మీకు ఇందాక పింక్ ఉంది కదా, ఇప్పుడు అయితే బ్లూ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. లావెండర్ అండ్ బ్లూ కలర్ వేరే లెవెల్ అన్నమాట శారీ అంతా. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ మీ అందరి ఫేవరెట్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో లాస్ట్ టైం కూడా చెప్పాను కదా నేను, చాలా బాగుంది అనమాట షేడ్ అనేది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అంతా ఇలా ఉంటది అనమాట మనకి. సో చూసారు కదా, మంచి బాటిల్ గ్రీన్ అండి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట, మంచి bottle green. So next again pista green colour combination అండి. ఫర్ the first time మన ఛానల్లో ఇది రీస్టాక్ అవ్వడము. ఎంత బాగుందంటే షేడ్ అంత బాగుందన్నమాట. Pista green and blue colour combination అన్నమాట. ఆఫర్లో ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఇంత మంచి శారీస్ తీసుకొచ్చినందుకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేయాలండి. వీడియో షేర్ చేసి లైక్ చేస్తే అంతకన్నా హ్యాపీనెస్ నాకైతే ఇంకొకటి ఉండదు అనమాట. సో ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి సీ గ్రీన్ బ్లూ కలర్ అద్దరిపోయింది అనమాట షేడ్. సో పోచంపల్లిలో డిఫరెంట్ షేడ్స్ వెతుకుతున్నట్లయితే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మనకి ఇది ఒక శారీ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ ఇది కూడా అండి, మెహందీ గ్రీను. నాకు ఎంత మంది అడిగారంటే అంత మంది అడిగారు. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే అయ్యింది. కొన్ని శారీస్ సింగిలే ఉన్నాయండి, కొన్ని శారీస్ మనకి క్వాంటిటీ అయితే ఉంది. సో ప్రింట్ చూసారా, సేమ్ లాస్ట్ టైం ఇచ్చిన ప్రింటే అనమాట. లాస్ట్ వీడియోలో ఇచ్చిన ప్రింటే.
ప్రింట్కి ఫుల్ ఫిదా అన్నమాట. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా సపోటా కలర్ అన్నమాట. సపోటా కలర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. పళ్ళు కూడా అండ్ సపోటా కలర్ అన్నమాట. చెప్పాను కదా చాలా పీస్టల్ షేడ్స్ వచ్చేసాయి. ఇది శారీ అంతా ఇలా ఉంటది అనమాట. మనకి మంచి సపోటా కలర్ కాంబినేషన్, మొత్తం మ్యాచింగ్ అండి ఇది కూడా. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే ఒక కనకాంబరం కలర్ మిక్సింగ్ అండి. ఆరెంజ్ అనొచ్చు, కనకాంబరం మిక్సింగ్. ఇది కలనేత ఉంటది. ఇది వచ్చేసి బాడీ పార్ట్ మనకి పళ్ళు చూసేదానికి ఇలా ఉంటది అనమాట. చాలా బాగుంది షేడ్ అనేది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సో అద్భుతంగా ఉందన్నమాట. ఏంటని చూస్తున్నారా? సో సిల్వర్ కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము. కలర్ అయితే వేరే లెవెల్ అన్నమాట. నిజంగా అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కలర్ కాంబినేషన్ అదంతా. సో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూసేయండి ఇప్పుడు చూడండి, కళ్ళు ముయ్యద్దు, ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో కదా. సో చూడండి, వారెవ్వా సూపర్ కదా అసలు. Silver colour but sorry green colour combination చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలు. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఇది శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా అసలు. కట్టుకుంటే మాత్రం అద్దరిపోతారు, మిస్ అయితే అవ్వద్దు. అండ్ అగైన్ బ్లూ కలర్ అండి. Blue colour blue colour blue colour ఎంత మంది అడిగారో బ్లూ కలరు మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నాను చూడండి. సో వచ్చేసి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇందాక నేను మెహందీ గ్రీన్ లో చూపించాను కదా, అదే ప్రింట్ పళ్ళులో వచ్చేసింది అనమాట. మేడం ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఈ శారీ మిస్ అయ్యిందని బాధపడ్డం, ఆ శారీ మిస్ అయిందని బాధపడ్డం అస్సలు వద్దు. ప్రతి శారీ యూనిక్ అనమాట. సో వెంటనే బుకింగ్ చేసుకుంటే మీకు అన్ని శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. అన్ని యూనికే అండి, ప్రతిదీ యూనికే కాబట్టి ఏది మిస్ అయినా నెక్స్ట్ శారీ త్రీ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అంటే I mean ఉండిపోతాయని కాదు, అసలు ఒక్కటి కూడా మిగిలించడానికి ఛాన్స్ అయితే ఉండదండి మన దగ్గర పోచంపల్లి. ఎందుకంటే అంత క్వాలిటీ ఇస్తాం మనం శారీస్. బట్ డిసప్పాయింట్ అవుతున్నారండి చాలా మంది, మేడం వీడియో ఇప్పుడే కదా పెట్టారు, అప్పుడే అయిపోయాయి ఏంటంటే డిసప్పాయింట్ అవుతున్నారు. నేను చూసాను కదా ఎంత క్వాంటిటీలో పెడుతున్నానో.
అయిపోతున్నాయంటే అర్థం చేసుకొని ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉందో, ఎంత క్వాలిటీ ఉందో అనేసి. సో జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు కదండి కొనడానికి. సో బాలెన్ శారీస్ మన దగ్గర బాగుంటాయి కాబట్టి అంత ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నమాట మీకు. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అన్నమాట. Valli Handlooms ఎప్పుడు ట్రస్టబుల్ అండి మీకు. సో అస్సలు భయపడద్దు. సో ఇది పళ్ళు అండ్ బాడీ పార్ట్ అన్నమాట. సో అగైన్ బ్రింజాల్ కలర్, వంకాయ కలర్ అంటారు కదా, కలనేత అన్నమాట ఇది. ఎగ్జాక్ట్ అది కూడా కాదు. అబ్బా షేడ్ అయితే అద్దరిపోయింది అసలు. కట్టుకుంటే మాత్రం వేరే లెవెల్ ఉంటది. మనకు లావెండర్ మిక్సింగ్ వస్తుందండి ఇది. So brinjal and lavender mixing లో వచ్చేస్తుంది. శారీ అంతా చూడడానికి ఇలా ఉంటది అనమాట. అండ్ చూసారా బాడీ పార్ట్ చూసారా, అద్దరిపోయింది అనమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ కలర్ అండి. ప్రింట్ అనేది చేంజ్ అయితే అవుతుంది మనకి. చూసారు కదా, పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వచ్చేస్తుంది మనకి. బాడీ పార్ట్ అంతా ఇలా బ్లూ కలర్ లో వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ అదంతా. ఇది ఓవరాల్ గా శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. చెప్పాలా ఈ కలర్ గురించి చెప్పాలా? పెట్టుకుంటే అర్థం అవ్వట్లేదా ఎంత బ్యూటిఫుల్ ఉందో. నాకు పర్సనల్ గా బాగా నచ్చిన కలర్ అన్నమాట. చాలా బాగుంది షేడ్ అనేది. సో ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ పళ్ళు అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అండి, అసలు అంత బ్యూటిఫుల్ ఉంటది షేడ్ అనేది. కట్టుకుంటే దీని వాల్యూ తెలుస్తుంది అనమాట, అలా ఉంటది అనమాట షేడ్ అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి షేడ్ అంతా చాలా బాగుంది అనమాట. సో పళ్ళు బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. So most requested colour black colour అండి. బ్లాక్ తెప్పించకపోతే ఎలా అండి, పోచంపల్లి అని చాలా మంది పెట్టారు లాస్ట్ టైము. సో బ్లాక్ అయితే ఉన్నాయండి మన దగ్గర, కానీ నేనే పెట్టలేదు. సో ఇప్పుడు పెడుతున్నాను black and pink colour combination అన్నమాట. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. Black and pink colour combination అనమాట. ప్రింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ప్రింట్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మస్టర్డ్ అండి. ఇందాక ఫస్ట్ లో చూపించాను కదా, అది లెమన్ ఎల్లో, పండు మస్టర్డ్ కలర్ అన్నమాట ఇది. పళ్ళు చూడండి ఎంత పింక్ ఉందో చూడండి, చాలా బాగుంది అనమాట. మస్టర్డ్ అంటే పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్ గా శారీ అంతా ఇలా ఉంటది అనమాట మనకి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ పళ్ళు అంతా ప్యూర్ మస్టర్డ్ అండి. ప్యూర్ మస్టర్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటది అనమాట శారీ అంతా. Last and final orange colour అండి, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో లాస్ట్ టైం వచ్చిన కలరే, అన్ని రిపీటెడ్ గా మీరు అడిగిన కలర్స్ రీస్టాక్ అయితే చేశానండి. సో మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడం నాకైతే ఇష్టం లేదు కాబట్టి అన్ని రీస్టాక్ చేస్తూ దానికి అడిషనల్ గా కొత్త కలర్స్ కూడా యాడ్ అయితే చేశాను నేను.
సో చూసారు కదా, ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బాడీ పార్ట్ అయితే చూడడానికి ఇలా ఉంటది. చూసారు కదా, ఇంకెందుకు లేటు, వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేసి బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.